Breaking news చూస్తున్నాం. తాడికొండ మండలం లాం గ్రామానికి చెందిన తెలుగుదేశం సర్పంచ్ బోవేపల్లి అలీ, అదే గ్రామానికి చెందిన శివదీక్ష తీసుకున్న జనసేన తాడికొండ మండల ఉపాధ్యక్షుడైన సూర్యనారాయణపై దాడి చేయడం జరిగింది. ఇదే విషయంపై తాడికొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఇదే విషయం గురించి మాట్లాడడానికి AP bureau chief Srinivas, Janasena Tadikonda మండల అధ్యక్షుడు నరేష్ తో ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు.
సార్ నరేష్ గారు.
నమస్తే అండి.
సార్ నేను TV1 నుంచి శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను.
నమస్తే సార్.
ఏం సార్ అది ఏది మీ మండలంలో తాటికొండలో ఏదో లాంలో ఏదో జరిగినట్టుంది సార్, ఏదో జన సైనికుడి మీద ఏదో టీడీపీ సర్పంచ్ దాడి చేసినట్టున్నారు.
అవునండి, అతను వచ్చేసి దాడి చేసిన అతను వచ్చేసి తెలుగుదేశం పార్టీ గ్రామ సర్పంచ్. మన ఇతనేమో జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు, మండల ఉపాధ్యక్షుడు సూర్యనారాయణ.
సూర్యనారాయణ.
అవును, సూర్యనారాయణ అనే అతను జేసీబీలు ఉన్నాయి, ట్రాక్టర్లు అవి పనిచేస్తూ ఉంటాడు ఆయన. ఆ సర్పంచ్ వీళ్ళేదో గ్రామానికి సంబంధించిన వర్క్ ఏదో చేస్తుంటే వాళ్ళకి జేసీబీ అవసరమైన ఉంటుంది. దాని గురించి మన సూర్యనారాయణ అనే అతను జేసీబీకి హెల్పర్ని పెట్టుకున్నాడు ఒక అతన్ని. వాళ్ళు ఏం చేశారంటే తనను రిక్వెస్ట్ చేసి సూర్యనారాయణకి చెప్పకుండా జేసీబీ తీసుకుని వెళ్ళారు.
ఎవరు సర్పంచ్ తాలూకా వాళ్ళ?
అవును.
ఎలా తాళం మరి వాళ్ళ దగ్గర ఉందా ఏంటి?
అతను హెల్పర్ దగ్గర ఉంది. అది బండి ఏదో రిపేర్ ఉంటే సెంటర్లో పెట్టాడు, అతని దగ్గర ఉంది తాళం.
మరి ఎల్లప్పుడూ ఫోన్ చేయలేదా ఓనర్ గారికి?
ఆయన ఏం చేయలే, ఫోన్ చేయకుండా వీళ్ళు చెప్పారు కదా అని తీసుకొని వెళ్ళాడు. వెళ్తే మన సూర్యనారాయణ తర్వాత అక్కడ ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. వెళ్ళి అతన్ని అడుగుతున్నాడు హెల్పర్ని, నువ్వు ఎవరు చెప్పి తీసుకొచ్చావు ఏంటి అని చెప్పేసి అతన్ని అడుగుతున్నాడు. ఇప్పుడు నాకు చెప్పాలి కదా బండి తీసుకెళ్ళేప్పుడు, నాకు చెప్పకుండా ఎలా తీసుకొస్తావని అతన్ని అడుగుతుంటే, అదే సమయంలో అక్కడున్న ప్రెసిడెంట్ ఆయన పేరు బొబ్బేపల్లి అలీ,
అలీ అంటే ముసల్మానా?
ఆయన ముస్లిమ్స్. ఇతను కూడా సూర్యనారాయణ అతను శివమాలలో ఉన్నాడు, దీక్షలో ఉన్నాడు.
దీక్షలో ఉన్నట్టు తెలుస్తుందా?
దీక్షలో ఉన్నాడు అతను. అతను అలీ అనే అతను అసలు ఏంటి I mean అంటే ఏం మాట్లాడకుండానే అతనేం అడగల, ఇతనే హెల్పర్ని అడుగుతున్నాడు ఎందుకు తీసుకొచ్చావని. దానికి ఆయన సమాధానం చెప్పకుండా ఈయన డైరెక్ట్గా వచ్చేసి ఇతను బూతులు తిట్టేసి చేసుకున్నాడు.
చేయి చేసుకున్నాడా?
మన సూర్యనారాయణ అతన్ని చేసుకున్నాడు. సూర్యనారాయణ నేను నీతో ఏం మాట్లాడలేదు, నిన్నేం అడగలేదు, నువ్వు ఎందుకు చేసుకున్నావు అని ఈయన ఇక మళ్ళీ ఈయన అడిగాడు.
దాని మీద నిన్న సాయంత్రం స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. కంప్లైంట్ రేజ్ చేశాము. సిఐ గారు వాళ్ళ పిలిచి మాట్లాడుతా అన్నారు. సిఐ గారు ఒకటే చెప్పాము, ఎందుకంటే సరే విడిగా ఉంటే మా పోట్లాడుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఆయన తిట్టాడు అనుకోవచ్చు. ఆయన మాల్లో ఉన్నాడు, దీక్షలో ఉన్నాడు. అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు చేసుకోవడం తప్పు కదండి.
అవునవునవును.
దాని గురించి అసలు అదలాని కాకుండా యాక్చువల్ చెప్పాలంటే జనసేన మీదే చిన్న చూపు, చాలా చిన్న చూపు ఉంది ఇక్కడ. వస్తారులే వీళ్ళు ఓటు బ్యాంక్ కానీ చూస్తున్నారు కానీ ఒక గౌరవం కానీ ఇలాంటివి ఏమీ లేవు.
మరి ఎమ్మెల్యే గారికి ఏమైనా తెలియజేశారా? స్థానిక ఎమ్మెల్యే
లేదండి, ఇంకా మేము రాత్రి వరకైతే ఏం చెప్పలేదు. మన జిల్లా నాయకత్వం, జిల్లా అధ్యక్షులు గాను మన పిఓసి గారికి చెప్పాము.
మరి ఏమన్నారు?
మాట్లాడదామన్నారు ఆయన. ఈరోజు ఎమ్మెల్యే గారు
అంటే ఒక మాలధారణ ధరించిన అతను కూడా మరి ఒక సర్పంచ్ అయ్యుండి, సర్పంచ్ అంటే గ్రామంలో అందరికి చెప్పాల్సింది పోయి మరి ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా.
అతని బిహేవియర్ కూడా బాగాలేదండి. ఎవరన్నా కాలువల గురించి వాటి గురించి ప్రశ్నించినా కానీ అతను అగ్రెసివ్గా వెళ్తున్నాడు. ఆ క్రమంలోనే ఇతని మీద చేయి చేసుకోవడం జరిగింది. సరే మామూలు వ్యక్తి అయితే ఓకే, అతను ఒక మాట అన్నాడని అనుకోవచ్చు. ఇతను దీక్షలో ఉన్నాడు, ఇతను ఏం మాట్లాడలేదు. వీళ్ళ హెల్ప్ అని అడుగుతున్నాడు, ఎవరిని అడిగి తీసుకొచ్చావని. దానికి ఆయన వచ్చేసి చేసుకున్నాడు, మా దీక్షలో ఉన్న అతని మీద చేసుకున్నాడు అనమాట.
మరి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చానన్నారు కదా, మరి ఏమన్నారు పోలీసు వారు?
సిఐ గారు రాత్రి మాట్లాడారు అక్కడ వాళ్ళతోటి. ఈరోజు పిలిపిస్తాను, పిలిపించి మాట్లాడదాం అన్నారు ఆయన.
పిలిపించి మాట్లాడదామన్నారా?
పిలిపించి మాట్లాడదాం అన్నారు. మన వాళ్ళు అయితే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, దీక్షలో ఉన్న వ్యక్తి మీద చేయి చేసుకోవడం తప్పు కదా అనే దాని మీద పట్టుబట్టి కూర్చున్నారు.
అవునవునవును.
సరే ఈరోజు మాట్లాడి
అందుట్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి శాఖకు సంబంధించిన అతనే కదా సర్పంచ్ గారు కూడా.
అదే శాఖకు సంబంధించి అతను. అవును
మరి దాని మీద కూడా ఏదన్నా మరి మీరు ఆడ ఏమన్నా మంగళగిరి కార్యాలయంలో ఫిర్యాదు చేసే అవకాశాలు ఉన్నాయా?
చేస్తామండి, చేస్తాను తప్పకుండా. ఎందుకంటే ఇది ఎక్కడితో పోదు కదా, రేపు ఇంకో దగ్గర ఎక్కడన్నా అడుగుతాం కాలువలు ఇవన్నీ ఇవన్నీ. మేము ఉన్నదే ప్రశ్నించడానికి, అధికారంలో ఉన్నా కానీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని చెప్పాము మేము.
అవును అవును, మీ పార్టీ సిద్ధాంతం అదే కదా, ప్రశ్నిస్తానికి పుట్టిన పార్టీయే కదా.
అవును, ఎక్కడ ఎలాంటి సమస్య ఉందో ప్రశ్నించడానికి మేము ముందున్నాం. ఇలాగే బండారపల్లిలో కూడా ఇలాగే జరిగింది. మా నాయకుల చెరువు గురించి వాటి గురించి నీళ్లు రావట్లేదని మేము గ్రీవెన్స్లో పెడితే వాళ్ళు అధికారులు వచ్చి చూడడానికి వచ్చిన రోజు మా వాళ్ళని అడిగారు, ఎవరికి చెప్పొచ్చారు మీరు, ఎవరికి చెప్పారని చెప్పేసి మాట్లాడారు. దానికి కూడా మేము అక్కడ గట్టిగానే రెస్పాండ్ అయ్యాం, మీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంటుంది. ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి నడుస్తుంది.
ఏది జనసేన మీద దాడులు?
మేమే జనసేన అంటే జనసేన మీద దాడులు, జనసేన వాళ్ళు అంటే చిన్న చూపు, గౌరవం లేదు. ఎలక్షన్ ముందున్న అది ఇప్పుడు లేదు.
కీలక పాత్ర మీదే కదా అసలు. టీడీపీ అధికారంలో రావడానికి అసలు కీలక పాత్ర అని సీఎం గారు చెప్పారు, లోకేష్ గారు కొన్ని సందర్భాల్లో చెప్పారు.
మా
అంటే ఈ మాటల వాటికే పరిమితం కానీ చేతల్లో మీకు ఏమీ సహకరించట్లేదా?
అస్సలండి, అసలు సహకారం ఏమి లేదు. ఇంకోటి ఏం చెప్పాలంటే మనకి సొసైటీలు కూడా మీ నామినేటెడ్ పోస్టులు వేసేప్పుడు కూడా మనల్ని ఎక్కడ కన్సిడర్ చేయట్లేదండి.
వాటి గురించి కూడా మేము పెద్దగా మాట్లాడట్లే. ఎందుకంటే జనసేన పార్టీ జెండా మోసే ప్రతి ఒక్కళ్ళు కూడా సమాజ సేవ కోసం ఉండేవాళ్లే కానీ పార్టీ కోసం, పదవుల కోసం, అధికారం కోసం ఉండేవాళ్ళు ఎవరూ లేరు. అలాంటిది కనీసం మమ్మల్ని కూడా ఏం మాట్లాడకుండా, అడగకుండా కూడా వాళ్ళ పాటికి వాళ్ళు ఏ చేసుకున్నారు. అయినా మేమేం మాట్లాడలా.
మరి మీ జిల్లా నాయకత్వం మరి దీని మీద మరి సీరియస్గా మీకన్నా?
అది చెప్పామండి, ప్రతిదీ చెప్పాము. ఆయన మాట్లాడదామన్నారు. ఆయన ఏమైనా అంత తేలిగ్గా వదిలిపెట్టర్లేండి ఆయన కూడా.
మా గ్రామం లాం గ్రామం, తాడికొండ మండల ఉపాధ్యక్షుని. నా క్రేను చెప్పకోకుండా సర్పంచ్ గారు గుమస్తా మణి అని అతను తీసుకెళ్లాడు. నేను తెలుసుకుని అక్కడికి వెళ్ళి మా డ్రైవర్ని అడగంగా, నాకు చెప్పకుండా ఎందుకు తీసుకొచ్చావు నా క్రేన్ అడగంగా, అటు నుంచి వచ్చిన అల్లి సర్పంచ్ నన్ను కొట్టడం జరిగింది. దీని గురించి సార్ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. తాడికొండ మండల ఉపాధ్యక్షుడిని, నా పేరు సూర్యనారాయణ, జనసేన పార్టీ అధ్యక్షులు గారు మాట్లాడతారు.
నమస్కారం అండి, నా పేరు నరేష్, జనసేన పార్టీ తాడికొండ మండలాధ్యక్షుడిని. మా లాం గ్రామంలో మా మండల ఉపాధ్యక్షులు సూర్యనారాయణ గారి మీద లాం గ్రామ సర్పంచ్ అయినటువంటి అలీ గారు ఈయన మన సూర్యనారాయణ గారి జేసీబీని తీసుకొని వెళ్ళి ఎందుకు తీసుకెళ్ళామని అడిగినందుకు, చెప్పకుండా తీసుకెళ్ళి ఎందుకు తీసుకెళ్ళాలని అడిగినందుకు ఎదురుదాడి చేయడం జరిగింది. దీన్ని మాల్లో దీక్షలో ఉన్నాడని కూడా చూడకుండా చేయి చేసుకోవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని గురించి తాడికొండ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారు పిలిచి మాట్లాడతానన్నారు. ఇన్కేస్ దీనికి క్షమాపణ చెప్పాలి. ఆయన వచ్చి మాల్లో ఉన్న వ్యక్తి మీద చేయి చేసుకోవడం చాలా పెద్ద నేరం. ఆయన వచ్చి క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు కూడా మేము ఎవరు కూడా జనసేన కార్యకర్తలు కానీ జనసేన నాయకులు ఎవరు దీన్ని వదిలిపెట్టే సమస్య అయితే లేదు. దీన్ని రేపు పార్టీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఆలోచించి ఏం చేయాలని చెప్తున్నారు. దాన్ని బట్టి మేము ముందుకెళ్తాం. దీన్ని మాత్రం కూటమిలో ఉన్న పార్టీల మీద ఈ మండలం మొత్తం కూడా కూటమిలో ఉన్న జనసేన పార్టీ, పర్టికులర్ జనసేన పార్టీ మీద కుట్ర జరుగుతోంది. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.